ఏ తేదీల్లో పుట్టిన వారు కోటీశ్వరులు అవుతారు? ఒకటో తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు సంఖ్యాశాస్త్రంలో పుట్టిన తేదీ ప్రకారం వారి జీవితం అయితే ఉంటుంది. కొన్ని తేదీల్లో పుట్టిన వారు అదృష్టవంతులు, కోటీశ్వరులు అవుతారు. అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. కొన్ని తేదీల్లో పుట్టిన వారు అష్ట కష్టాలు అనుభవిస్తారు. జీవితాంతం పేదరికంలో ఉంటారు. వీడియో నచ్చితే మటుకు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఒకటవ తేదీ ఒకటవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. కాలం కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. రెండవ తేదీ రెండవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. జీవితంలో కొన్ని కష్టాలు, ఇబ్బందులు వస్తాయి. వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. మూడవ తేదీ మూడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి సున్నితమైన మనస్సు ఉంటుంది. అలాగే జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కాలం కలిసి వస్తుంది. జీవితంలో కొత్త పనులు ప్రారంభిస్తారు. నాలుగో తేదీ నాలుగో తేదీన పుట్టిన వారికి అదృష్టం తన వెంటనే ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలైతే వస్తాయి. అనుకున్న పనులన్నీ పూర్తి అవుతాయి. జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో అదృష్టం వరిస్తుంది. ఐదవ తేదీ ఐదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు వస్తాయి. వాటిని ఎదుర్కొన్న తర్వాతనే ధనలాభం కలుగుతుంది. వీరికి కోపం ఎక్కువ, అలాగే ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరో తేదీ ఆరో తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కాలం కలిసి రాదు. ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిలవదు. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. మానసిక ఆందోళనకు గురవుతారు. వీరికి జీవితాంతం కష్టాలు ఉంటాయి. ఏడవ తేదీ ఏడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి. అప్పులు ఎక్కువగా పెరుగుతాయి. వీరు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేయరు. ఎనిమిదవ తేదీ ఎనిమిదవ తేదీన పుట్టిన వారికి అఖండ అదృష్టం ఉంటుంది. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలైతే వస్తాయి. అదృష్టం తన వెంటనే ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో అందరు సంతోషంగా ఉంటారు. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. తొమ్మిదవ తేదీ తొమ్మిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి అయిపోతాయి. జీవితంలో ఎలాంటి కష్టాలు, బాధలు ఉండవు వీళ్ళకి.
సంతోషకరమైన జీవితం ఉంటుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. వీరి తెలివితేటల వల్ల డబ్బులు బాగా సంపాదిస్తారు. జీవితంలో మంచి స్థాయికి వస్తారు. పదవ తేదీ. పదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా అందులో నష్టం కలుగుతుంది. కాలం కలిసి రాదు. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి. జీవితంలో కష్టాలు ఉంటాయి. మనశ్శాంతి అనేది ఉండదు. పదకొండవ తేదీ. పదకొండవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తన వెంటే ఉంటుంది. డబ్బు పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. పన్నెండవ తేదీ. పన్నెండవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు అయితే వస్తాయి. వీరికి అందమైన మనసు కూడా ఉంటుంది. అలాగే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. జీవితాంతం సంతోషంగా ఉంటారు. పదమూడవ తేదీ. పదమూడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. జీవితంలో కొన్ని నష్ట కష్టాలైతే వస్తాయి. వాటిని ఎదుర్కొన్న తర్వాతే అదృష్టం వరిస్తుంది. వీరి జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పద్నాలుగో తేదీ. పద్నాలుగో తేదీన పుట్టిన వారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం వల్ల మనశ్శాంతి ఉండదు. జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. అప్పులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. పదిహేనవ తేదీ. పదిహేనవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా కష్టాలు తప్పవు. జీవితంలో డబ్బు సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఏ పని చేసినా కాలం కలిసిరాదు. అదృష్టం తక్కువగా ఉంటుంది. పదహారవ తేదీ. పదహారవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఏ పని చేసినా కాలం కలిసి వస్తుంది. జీవితంలో మంచి స్థాయికైతే చేరుకుంటారు. ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంది. పదిహేడవ తేదీ. పదిహేడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఏ పని చేసినా అందులో ఆటంకాలు కలుగుతాయి. అప్పులు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో కష్టాలు అనుభవిస్తారు. పద్దెనిమిదవ తేదీ. పద్దెనిమిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. సున్నితమైన మనస్సు ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనప్రాప్తి కలుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. సంతోషకరమైన జీవితం ఉంటుంది. మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. పంతొమ్మిదవ తేదీ. పంతొమ్మిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరితో ప్రేమగా మాట్లాడతారు. జీవితంలో కొన్ని కష్టాలు వస్తాయి. ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిలవదు. ఇరవయో తేదీ. ఇరవయో తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొన్నిసార్లు నష్టాలు కూడా జరిగే అవకాశం ఎక్కువ. ప్రతి విషయంలో ముందుంటారు. గొప్ప గొప్ప కలలు కంటూ ఉంటారు.
కానీ అవి నెరవేరవు. ఏ పని చేసినా కాలం కలిసి రాదు వీళ్ళకి. జీవితంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. దానివల్ల వీళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు. ఇరవై ఒకటవ తేదీ ఇరవై ఒకటవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. వీరికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరికి ఎవరూ సహాయం చేయరు. కష్టపడి పనిచేస్తేనే ఫలితం ఉంటుంది. రాబోయే రోజుల్లో అదృష్టం వరిస్తుంది. ఇరవై రెండవ తేదీ ఇరవై రెండవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. వీరి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాలం కలిసి వస్తుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. జీవితంలో మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. ఇరవై మూడవ తేదీ ఇరవై మూడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తేనే ఫలితం ఉంటుంది. జీవితంలో కొన్ని నష్టాలు, దుఃఖాలు, కష్టాలు వస్తాయి. వాటిని ఎదుర్కొన్న తర్వాతనే వీరి జీవితం సంతోషంగా ఉంటుంది. ఇరవై నాలుగో తేదీ ఇరవై నాలుగో తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా నష్టం జరుగుతుంది. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. అప్పులు ఎక్కువగా అవుతాయి. ఇంట్లో ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. వీరి జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఇరవై ఐదవ తేదీ ఇరవై ఐదవ తేదీన పుట్టి పుట్టిన వారికి అఖండ అదృష్టం అయితే ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనప్రాప్తి కలుగుతుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులు అన్నీ కూడా అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. ఇరవై ఆరవ తేదీ ఇరవై ఆరవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. సంతోషకరమైన జీవితం ఉంటుంది. వీరి వల్ల వీరి కుటుంబం సంతోషంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఇరవై ఏడవ తేదీ ఇరవై ఏడవ తేదీన తేదీన పుట్టిన వారికి అదృష్టం మామూలుగా అయితే ఉంటుంది. జీవితంలో కొన్ని కష్టాలు, బాధలు భరించక తప్పదు. అనుకున్న పనులు టైంకు జరగవు. వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి టెన్షన్ పడతారు. ఇరవై ఎనిమిదవ తేదీ ఇరవై ఎనిమిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీరి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో అదృష్టం వస్తుంది. జీవితంలో మంచి స్థాయికైతే చేరుకుంటారు. ఇరవై తొమ్మిదవ తేదీ ఇరవై తొమ్మిదవ తేదీ పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. జీవితంలో కష్టాలు వస్తాయి. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి, కానీ అవి నెరవేరవు. ముప్పైవ తేదీ ముప్పైవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా అందులో నష్టం జరుగుతుంది. ఇతరులకు సహాయం చేయటం వలన ఇబ్బందులు పడతారు. ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిలవదు. జీవితంలో మనశ్శాంతి ఉండదు.
ముప్పై ఒకటవ తేదీ ముప్పై ఒకటవ తేదీన పుట్టిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలైతే వస్తాయి. వీరి కుటుంబంలో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం అయితే కలుగుతుంది. సంతోషకరమైన జీవితం ఉంటుంది వీళ్ళకి. సంఖ్యాశాస్త్రమైన మరే శాస్త్రాలైనా సరే మీ అవగాహన కోసమే అనమాట, ముందు జాగ్రత్త కోసమే. కష్టపడితేనే ఫలితం ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు కొంచెం అదృష్టం ఉంటే సరిపోతుంది. కష్టే ఫలి.